GFLNలో భాగంగా గుండ్రంలో గులకరాళ్ళు అనే గేమ్ ఆడదాం. అక్కడ కొన్ని చక్రాలు ఉన్నాయి, వాటిలో అక్షరాలు ఉన్నాయి. ఏ అక్షరం మీదకైతే మీ రాయి పడుతుందో ఆ అక్షరంతో ఒక పదం చెప్పాల, సరేనా? ఏమాప అక్షరము? కాత పదం చెప్పు.
కథ.
Very good. ఏం అక్షరం?
ల.
లాత పదం చెప్పు.
లడ్డు.
Very good. Laddu అనే పదంతో ఒక వాక్యం చెప్పు.
లడ్డు చాలా తీయగా ఉంటుంది.
Very good.
వండింది. మా అమ్మ వంట వండింది.
Very good. Manoj, ఇప్పుడు నీకు రెండు రాళ్ళు ఇచ్చినాము. రెండు రాళ్ళని వెయ్యి. ఏ అక్షరాలతో పడుతుందో ఆ రెండు అక్షరాలని ఉపయోగించి ఒక పదం చెప్పాలా, ఆ పదంతో వాక్యం చెప్పాలా, సరేనా? అవి ఏమేమి అక్షరాలు?
వ చ వచ్చారు.
Very good. వాక్యం చెప్పు.
మా ఇంటికి బంధువులు వచ్చారు.
Very good.
చాచా చాచా నెహ్రూ. చాచా నెహ్రూకు పిల్లలు అంటే చాలా ఇష్టం.
Very good.
వలతో చేపలు పడతారు.
Very good.